గత ప్రభుత్వం, మా జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇమాం మౌజన్లకు నెలకు పదహైదు వేలు చొప్పున ప్రతి నెల లెక్క చెల్లిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన నాటి నుంచి ఇప్పటికి దాదాపు పదకొండు నెలలు జరిగింది. పదకొండు నెలలు అయినా ఈ వృద్ధుడికి ఒక్క రూపాయి కూడా గౌరవవేతనం ఇవ్వకుండా మన ఇమాం మౌజన్లు వాళ్ళు కేవలం ఒక భక్తితో, ఒక అల్లా మీద నమ్మకంతో వాళ్ళకు వేరే విధాల వేరే విధానం విధంగా వాళ్ళకు ఎక్కడి నుంచి ఆదాయం రాదు. ఏదో గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి ఏదో వస్తే వాళ్ళ భార్య పిల్లలను పోషించేదానికి, వాళ్ళ సౌకర్యాలకు అనుకూలంగా ఉండేది. ఈ గవర్నమెంట్ వచ్చిన నుంచి పదకొండు నెలల నుంచి కనీసం ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా వాళ్ళ వాళ్ళకు గౌరవవేతనం ఇవ్వలేదు. తొంభై కోట్లు వాళ్ళకి ఇస్తామని చెప్పి ఈరోజు కేవలం జీవో నలభై ఐదు కోట్లే ఇస్తామని ఈరోజు జీవో పాస్ చేశారు. అది కూడా ఇప్పుడు దాకా వేయలేదు. కాబట్టి మా ముస్లిమ్స్ మత గురువులకు, మౌజన్లకు అన్యాయం జరుగుతుందని నేను చెప్తున్నాను. మరి ముస్లిమ్స్ అంటే ఇంత చులుగ్గా చూస్తున్న మా సీఎం చంద్రబాబు గారు, మీరు ఇప్పుడైనా ముస్లిమ్స్కు ముస్లిమ్స్ పెద్ద పెద్దలకు, మత గురువులకు, మౌజన్లకు అన్యాయం చేయకుండా, ఇప్పుడు రంజాన్ రాబోతుంది. రంజాన్లకు ఎన్నో ఖర్చులు ఉంటాయి వాళ్ళకు, మా మాదిరి వాళ్ళకు కూడా ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు మనం ఎగస్ట్రా ఇచ్చేది పోనిచ్చి మీరు మీరు వాళ్ళ వాళ్ళ దాంట్లో నుంచే కోసి లెక్క ఇస్తున్నారు. ఇది న్యాయమా? ముస్లిమ్స్లు అంటే మీరు చిన్న చూపుగా చూస్తూ ఈరోజు వాళ్ళకు వాళ్ళ వాళ్ళ దాంట్లో నుంచే వాళ్ళకు రావాల్సిన హక్కులో నుంచే మీరు కోసి వాళ్ళకి లెక్క లెక్క చేయడం ఇది న్యాయం కాదని నేను చెప్తున్నాను.